అధికారంలో ఉన్నామని ప్రజలను భయభ్రాంతులకు గురి చేయకూడదని, ప్రజలను ప్రేమతో గెలవాలని, కానీ దౌర్జన్యంతో కాదని మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి అన్నారు. మున్సిపల్ రెండవ సాధారణ ఎన్నికల ప్రచారంలో భాగంగా మున్సిపల్ పరిధిలోని 11 వార్డులో బీఆర్ఎస్ అభ్యర్థి పూదరి లత చంద్రశేఖర్ను గెలిపించాలని ఇంటింటా ప్రచారంలో పాల్గొని ప్రజలకు కాంగ్రెస్ చేసిన మోసాలను వివరించారు. ఈ సందర్భంగా దాసరి మనోహర్ రెడ్డి ప్రజలను ఉద్దేశించి మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ, అధికారంలో ఉన్నామని ప్రజలను భయభ్రాంతులకు గురి చేయకూడదని, ప్రజలను ప్రేమతో గెలవాలని కోరారు. ప్రజలు వాస్తవాలు గుర్తించి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. అనంతరం పలువురు కాంగ్రెస్ కార్యకర్తలు బీఆర్ఎస్లో పార్టీలో చేరారు.
సమయంలో మనం ఓటు ఎవరినైనా అడగొచ్చు, ఎవరినైనా మనం ఓటు వేయమని చెప్పి అడగటానికి అవకాశం ఉంది. అది ప్రేమగా మర్యాదగా మరి మాకు ఓటేయండి, మేము ఈ పనులు చేసినాం, ఈ పనులు చేస్తాం, మరి చేసిన పనులు తెలియజేస్తూ ప్రజలను ఒప్పించి మెప్పించి ఓటు తీసుకోవాలి తప్ప ఇట్లా భయపెట్టి బెదిరించి ఓటు వేస్తావా లేదా, మరి నిలబడద్దు, లేకపోతే ఓటు వేయకపోతే నీకు సంగతి చూస్తామని చెప్పి మాట్లాడుతూ ఇలా ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ మరి ఓటు పొందేటువంటి ఆలోచన చేస్తా ఉన్నారు. ప్రజలు దీన్ని గమనిస్తా ఉన్నారు. ఇవాళ ఓటు వేసి భయపెట్టి ఓటు అడిగేటువంటి విధానాన్ని ఇప్పటికైనా మరి ఈ పార్టీలు మార్చుకోవాలి. ప్రజలను ప్రేమతోని అభిమానంతో ఓటు అడిగి ఓటు పొందేటువంటి ఆలోచన చేస్తే ప్రజలు ఇష్టంతో ఓటేసినప్పుడే దానికి ప్రజాస్వామ్యానికి ఒక విలువ. అందుకే ప్రజాస్వామ్యం బద్ధంగా జరిగే ఎన్నికల్లో ఆ ప్రజాస్వామ్య విలువలను అనుసరించి ఓటు అడగాలి, మాట్లాడాలి తప్ప ఇట్లా బెదిరించేటువంటి ఆలోచన మంచిది కాదని చెప్పి తెలియజేస్తూ మరి ఇటువంటి బెదిరింపులకు ప్రజలు గురి కావద్దు, మరి ఆలోచించాల్సిన అవసరం ఉంది.